ఈరోజు మా ఊర్లో గట్టిగా వాన వస్తుందండి. గట్టిగా, మామూలుగా కాదు, మామూలుగా చాలా గట్టిగా వస్తుంది. నిజంగా చాలా స్పీడ్గా వస్తుందన్నమాట వాన, మామూలుగా లేదు. చూస్తున్నారుగా, ఈరోజు వర్షం అంటే ఎంత గట్టిగా వస్తుందంటే నిన్న మొన్న తక్కువ ఉంది, ఇవాళ అయితే చాలా ఎక్కువ అన్నమాట. మా జామ చెట్టు అయితే ఊగిపోతుంది, మామూలుగా లేదు. వాతావరణం చల్లబడ్డది. మొన్నదాకా కొంచెం తీవ్రమైన ఎండగాలుల వల్ల చాలా ఇబ్బంది పడ్డాం కదా. ఇవాళ అయితే వాతావరణం చాలా చల్లగా ఉంది. మా మామిడి చెట్టు ఇవన్నీ ఊగిపోతున్నాయి అన్నమాట. చూస్తున్నారుగా, ఇదిగోండి, మామూలుగా లేదు వర్షం, ఈరబాదులు దారి వస్తుంది. చెట్లు ఇవన్నీ ఊగిపోతున్నాయి అన్నమాట. అమ్మో, చూసారా, వాన మామూలుగా రావట్లేదు అన్నమాట, ఎరక్కొట్టేస్తుంది గట్టిగా. చాలా గట్టిగా వస్తుందండి. చూసారా సౌండ్ ఎంత గట్టిగా వస్తుందో. వర్షం ఇవాళ చాలా గట్టిగా ఉంది, మామూలుగా రావట్లేదు అన్నమాట. చల్లబడిపోయింది ఆకాశం. మరి రోడ్లు అన్నీ చూస్తున్నారుగా. నిన్న మొన్నటి వరకు విపరీతమైన ఎండ, ఓ బాబు ఇరగదీసేసింది. మామూలుగా లేదండి ఇవాళ వాన, ఎక్కువ చేస్తుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, తీవ్రమైన ఎండలు, విపరీతమైన వేడి గాలుల వల్ల మనుషులు శరీరాల దురదలు వచ్చేసి పాపం కరెంట్ లేక ఉక్కబోత. ఏదైనా ఆకాశం చల్లబడకపోతే మనం ఏం చేయగలమండి? మనం ఏం చేయలేం ఆకాశం చల్లబడకపోతే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆకాశం చల్లబడకపోతే మనం ఏమీ చేయలేం మనం. వర్షం అది కూడా ఎంత గట్టిగా వస్తుంది చూసారా, మామూలుగా కాదు. మనం మా ఇంటికాడ కెరటాలు వేసేస్తున్నాయి, కెరటాలే. అయ్యో, పైపంట నీరు కిందకు వచ్చేస్తుందంటే చల్లగా ఉంది వాతావరణం. చూస్తున్నారుగా. కోటేశ్వరి, వాన వచ్చింది, ఇవాళ చాలా చల్లగా ఉంది, ఏం వండుతా? ఏడేడిగా ఏదైనా వండవా, కారం కారంగా తింటా బాగుంటుందా? చూస్తున్నారుగా. అది మాట. మా చెట్టు జాంకాయలు వేయకుండా కాపాడుతున్నాయా మీకు? మా చెట్టు జాంకాయలు కూడా కాపాడుతున్నాయా? అదే మరి ఇవాళ ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా ఏదైనా వండుకు తిన్నాం అనుకోండి, నోటికి రుచిగా ఉంటుంది. మా శ్రీమతి గారేమో కొద్దిగా బిజీగా ఉన్నారు, వారు ఏదైనా వండుతారేమో చూస్తున్నాం మరి.
మా ఇంటి దగ్గర మామిడి చెట్టు, సీతాఫలం చెట్టు ఉంది, అది కూడా చూపిస్తా. అదేమో అల్లా నేరేడు చెట్టు. ఇవన్నీ పెంచుకుంటున్నామండి మేము. చూస్తున్నారుగా ఉరుములు అవన్నీ సేలు, మా ఇంటికాడ నుంచి సేలుకి వెళ్ళి దారి అలాగెళ్తే పొలాలకి వెళ్ళిపోద్ది అన్నమాట. అదిగోండి మా ఇంటికాడ కెరటాలు వేసేస్తున్నాయి నీరు. ఇక్కడ గిన్నె ఎలా తిరుగుతుందో, ఆ గిన్నె చూడండి నీటి కెరటాలకి ఎలా తిరుగుతుంది చెట్టు. భలే ఉంది కదా, పైపు తగిలి ఆగిపోయింది. గట్టి వానండి మా ఇంటికాడ ఇవాళ. వర్షం లేకపోతే మనుషులకి చల్లదనం ఉండదు, ఆరోగ్యాలు బాగోవు, పంటలు పండవు. పంటలు ఎక్కడ పండుతాయి? సేలు ఎండిపోతున్నాయి, నీళ్ళు లేక సేలు ఎండిపోతున్నాయండి. అదేనండి వాన నీరు కిందకి వెళ్ళిపోతుంది చూసారా. ఇదే సీతాఫల చెట్టు అండి మాది. అప్పుడప్పుడు నాలుగైదు కాయలు కాస్తున్నాయండి. అది ఓ కాయ ఉంది, మొన్న నాలుగు కాయలు కోసేసాం. చాలా స్వీట్గానే ఉంటున్నాయండి, తింటే బాగుంటున్నాయి. పెరటి చెట్టు కదా, రుచి ఎక్కువ ఉంటుంది, మనం సొంతంగా పెంచుకుంది కదా. మామిడి చెట్టు అయితే కాసేది కానీ ఇప్పుడు కాయట్లేదు ఈ మధ్యలో, దానికి కాయలు కాస్తాయి. చూస్తున్నారుగా, ఇవ్వండి మా ఇంటి ముందు ఉన్న చెట్లు. అది వాన అయితే మాత్రం గట్టిగా వస్తుందండి. ఎంత బాగుందో చూసారా వాతావరణం. మా ఇంటి ముందు చెట్లు ఇవన్నీ ఎప్పుడు చల్లగానే ఉంటుంది మా ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి మరి. వర్షం వర్షం బాబా. Okay okay. వర్షాలు కురవకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే మనకి తింటానికి ఉండదు. రైతే బాగుంటేనే మనం అందరం బాగుంటాం. అందరికీ నమస్కారం.